విద్యారంగంపై ఏ చర్చకైనా సిద్ధమే, మీరు పారిపోకుండా చర్చ చేయండి. 4,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెట్టిన మీరు మమ్మల్ని అనేది.
ఎల్ఓపి గారు, I have right to answer.
No, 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 please.
నాకు హక్కులు లేవా హౌస్ లో? నాకు హక్కులు లేదా హౌస్ లో? మంత్రిగా సమాధానం చెప్పే హక్కు లేదని మీరు నిర్ణయిస్తారా?
కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఎల్ఓపి గారు, అందరూ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
ఎల్ఓపి గారు, మీరు చెప్తారండి, మీ సమాధానం చెప్పాలా చెప్పకూడదు? హౌస్ మీరు నడిపిస్తారా ఇక్కడ? How are you dictating terms to me boss?
Sir, sir, కూర్చోండి.
Sir, ఇది బాగాలేదు, మీరు నాకు టర్మ్స్ డిక్టేట్ చేయకూడదు.
ఇంక దీని
మీరు సమాధానం ఎట్లా చెప్పారని మీరు అన్నారు. ఎట్లా సార్ ఇది?
ప్లీజ్.
సార్, నేను జూనియర్ మంత్రి, నా అండర్స్టాండ్, మీ అంత సీనియారిటీ నాకు లేదు, బట్ రూల్స్ నాకు తెలుసు, రూల్స్ నాకు తెలుసు.
లోకేష్ గారు, లోకేష్ గారు కూర్చోండి, కూర్చోండి దయచేసి.
As a minister I have right to answer.
లేదు దాని మీద ఇదంతా మీరు ఒట్టినే మాట్లాడుకునేది తప్ప.
బీఏసీకి రండి, బీఏసీలో తీసుకోండి. మీరు మంత్రిగా ఉన్నప్పుడు 4,000 కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అడిగితే ఎట్లా సార్?
నా కూర్చోండి మంత్రి గారు, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
4,000 క్రోర్స్ పెండింగ్ పెట్టారు. మీరు మంత్రిగా ఉన్నప్పుడు 4,000 కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు బకాయిలు పెట్టలేదా?
లోకేష్ గారు దయచేసి కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి.
సబ్జెక్టు మీకు కొంచెం వీక్.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మంత్రి గారు కూర్చుంటారు.
644 కోట్లు కోవిడప్పుడు బకాయిలు పెట్టారు. 2020-21 క్వార్టర్ 4 683 కోట్లు బకాయిలు. 23-24 క్వార్టర్ 2, క్వార్టర్ 3, క్వార్టర్ 4 1,753 కోట్లు బకాయిలు. మీ టైంలో బకాయిలు పెట్టి, ఎంపీఎస్ మీ టైంలో 895 కోట్లు బకాయిలు పెట్టి మీరు మమ్మల్ని అడుగుతారు ఏంటి సార్?
లోకేష్ గారు
మీరు బీఏసీలో అందుకే తీసుకురాలి subject. Come to BAC, we will debate. I'm ready to debate on education. Botsa గారు, పోయినసారి మీరు వాకౌట్ చేశారు పోయిన సెషన్. ఎడ్యుకేషన్ మీద నేను డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటకు వెళ్లారు. I'm ready for debate. Education మీద చర్చించడానికి నేను రెడీ.
సార్, ఇప్పుడు
మీ టైంలో 12 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు దూరవుతారు, చర్చించడానికి నేను రెడీ. సరైన ఫార్మాట్ లో రండి, I discuss.